కొండపల్లిలో ఘనంగా విఘ్నేశ్వర నిమజ్జన కార్యక్రమాలు, పులకరించిన భక్త జనం. కొటికలపూడిలో విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలుతో వెల్లివిరిసిన దాతృత్వం. పెర్రిలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంచిన పూర్వ విద్యార్థులు, నాటి స్మృతులతో తన్మయత్వం. మృతి చెందిన కొండపల్లి కాంగ్రెస్ సీనియర్ నేత బొర్రా వెంకటేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించిన A P P C C chief Y S Sharmila. హైందవ అన్న సంతర్పణలో అల్తఫ్ రజా, హిందూ ముస్లిం భాయ్ భాయ్.
జై బోలో గణేష్ మహారాజ్ కే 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 గణపతి బప్పా మోర్యా గణపతి బప్పా మోర్యా.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. కొండపల్లిలోని శ్రీ సిద్ధి వినాయక దేవాలయం నందు గణేష్ చతుర్థి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. సుమారు ఏడు దశాబ్దాల చరిత్రక విశిష్టత కలిగిన ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంతో పాటు గ్రామోత్సవం కూడా నిర్వహించి డీజే సౌండ్ సిస్టంలో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో నిమజ్జనానికి తరలి వెళ్లారు.
ఆటో ఆటో కొంచెం ముందుకు వెళ్ళాలి మెల్లిగా, అలా రన్నింగ్ లో రావాలి. ఆటో ముందుకు వెళ్ళాలి.
ఎన్టీఆర్ జిల్లా పెర్రిలో ఇటీవల భారీ వర్షాలకు వరద నీటిలో ముంపుకు గురైన విజయశక్తి పాఠశాల నందు విద్యార్థులు పుస్తకాలు నీట మునిగి ఎందుకు పనికి రాకుండా పోవడంతో అదే స్కూల్లో చదువు ముగించిన పూర్వ విద్యార్థులు తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్ స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు ఎల్కేజీ నుండి టెన్త్ వరకు అందించారు.
రాజా అండి. I'm working as an orthopedician. నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. We are the two thousand two outgoing batch. So మొన్న జరిగిన ఫ్లడ్స్కి మాకు ఒక ఇన్ఫర్మేషన్ మా హెడ్ మిస్సెస్ చెప్పారు. Uh, మా సైన్స్ టీచర్ ఎక్స్క్లూజివ్గా that time Tulasi madam మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్గా స్కూల్ మొత్తం మునిగిపోయింది, పుస్తకాలు ఎవ్రీథింగ్ గాట్ డిసపియర్డ్ అని చెప్పి చెప్పారన్నమాట. అంటే మొత్తం అంతా ఆ, వరదల్లో కొట్టుకెళ్ళిపోయిందని చెప్పి చెప్పారు. బుక్స్ కానివ్వండి, అంత school property. So from our side మాకు మేడం ఒక చిన్న లిస్ట్ అవుట్ చేసి ఇచ్చారన్నమాట. ఇన్నిన్ని స్టూడెంట్స్ ఉన్నారు, ఇన్నిన్ని క్లాసెస్ ఉన్నాయి. సో దానికంటూ మేము ఫ్రమ్ our side మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది ఆ, మా స్కూల్ ఆ బ్యాచ్ అందరికీ. సో మేము ఆ- ఆ బ్యాచ్లో సర్క్యులేట్ చేయడం జరిగింది. So we we have collected funds and we have helped the students over Vijayashakti Vidyalayam. అందరికీ, స్కూల్లో ఉన్న వాళ్ళందరికీ బుక్స్ అనేది డొనేట్ చేయడం జరిగింది. Thanks for everyone. Thanks especially for Tulasi madam for supporting us throughout this journey. Thank you.
My name is C H L V Tulasi, working as a headmistress of V S V High School. In recent days, uh, suddenly the flood ha- occurred in our Ferry village. Totally the books were spoiled. Our school, nearly two hundred sixty students are studying. Totally the books were spoiled. I informed to my old students about the situation and about the floods. Wholeheartedly, they collected the fifty thousand rupees amount and uh, they brought the books for each and every student who are studying in uh, Vijayashakti High School. Nearly two hundred sixty students are studying here. They, they donated books to all, each and every student, and uh, I am very thankful to my old students. It is a great honor to me Uh, they gave the respect for my words and they brought the books and they donated the books and they came to here today and they gathered some, uh, they spent some time here along with our students and M E O madam also. By uh, she came uh, to our school, she visited our school and she donated the books and uh, she gave the promise she will do the help from the government also. Uh, thank you one and all.
Ibrahimpatnam మండలం కొటికలపూడి జిల్లా పరిషత్ హైస్కూల్ నందు పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫ్ రైల్వే వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సెక్రటరీ చాంద్ బాషా మాట్లాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా తాము ముందు ఉంటామని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు.
పెన్షనర్ అసోసియేషన్ రైల్వే వారు ఆ, మా పాఠశాలకు వచ్చి రెండు వందల నలభై మూడు మంది విద్యార్థులకి ఆ, నోట్స్లు ఇచ్చారు, పెన్నులు ఇచ్చారు, తర్వాత పెన్సిల్స్ ఇచ్చారు. ఆ, మా ఫుల్ స్ట్రెంత్ అందరికీ కూడా బుక్స్ పంచారు. ఆ, ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు చాలా వరకు కూడా అందరికి పుస్తకాలు పోయి గ్రామం అంతా ముంపుకు గురైంది. ఈ టైంలో చాలా కరెక్ట్గా వచ్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఊరిని మరొకసారి ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకుంటూ మీ చేసే సేవా కార్యక్రమాల్లో ఈ ఊరికి కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు షేక్ చాంద్ బాషా అండి. Railway wagon workshop pensions association secretary నేను. అలాగే వర్క్షాప్కు డివిజన్ సెక్రటరీ కూడా. ఈ సంస్థ రెండు వేల పదిహేడులో పెన్షన్ అసోసియేషన్ ఆఫ్ రైల్వేస్ నా జాతీయ నాయకులు, National Federation of Indian Railwaymen general secretary మరి రాఘవయ్య గారు ప్రారంభించడం జరిగింది. National Federation of Indian Railwaymen only ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళ సమస్యలే తీరుస్తుంది కాబట్టి పెన్షన్ల సమస్యలు చాలా అలాగే అస్తవ్యస్తంగా ఉన్నాయి, అవి తీరడం లేదనే ఆలోచనతో ఆయన పెన్షన్స్ అసోసియేషన్ ఆఫ్ రైల్వేస్ ప్రారంభించారు. ఇది మొత్తం భారతీయ రైల్వేస్లో కూడా ఉంది. ప్రతి చోట కూడా మనం ఇది ఇవాళ మేము సమాజానికి ఒక చిన్న ఒక అడుగు ముందు వేసి ఒక చిన్న చేద్దామని వచ్చాం. మా- మామూలుగా అయితే మన పెన్షనర్స్ యొక్క పెన్షన్ల గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి అవన్నీ కూడా చూస్తూ ఉంటాం. దాంతోపాటు ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇది మొదటిది కాదు, ఇంతకుముందు కూడా మన విద్యార్థికి ఆర్థిక సాయం అందడం అందించడం జరిగింది. అలాగే మేము మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే కాకుండా ప్రతి హాస్పిటల్లో కానీ సమ్మర్లో ఎప్పుడైనా కూడా ఈ మజ్జిగ పంపిణీ చేయడం, విజయవాడ వాతావరణం మీకు తెలిసిందే, మజ్జిగ పంపిణీ చేయడం కూడా చేయడం జరిగింది. ఇలాంటి ప్రతి కార్యక్రమం మనము పెన్షన్లకు సహాయం చేస్తూనే మన పెన్షనర్లందరూ కలిసి తలా ఒక చేయి వేసి ఇలాంటి చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు మనకు ఈ కొటికలపూడి స్కూల్లో మాకు ఈ చిన్న సాయం చేయడానికి సహకారం అందించినటువంటి మేడం హెడ్మిస్ట్రెస్ లీలా లీలా కుమారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయ బృందానందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం, తెలియజే తెలియజేస్తున్నాం మాకు ఈ అవకాశం కల్పించినందుకు. స్టూడెంట్స్ అందరూ చక్కగా చదువుకొని భావితరాల్లో ముందుకు రావాలని, వాళ్ళే ఈ దేశానికి వెన్నెముకలా నిలబడాలని ఆశిస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.
ఈరోజు తెల్లవారుజామున మృతి చెందిన కాంగ్రెస్ పార్టీ కొండపల్లి సీనియర్ నాయకులు బుర్ర వెంకటేశ్వరరావు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. నిజాయితీ గల నాయకులు కోల్పోయామని, ఆయన మృతి పార్టీకి తీరని లోటుగా ఆమె అభిప్రాయపడ్డారు. కుమారుడు మైలవరం కాంగ్రెస్ శాసనసభ అభ్యర్థి బుర్రా కిరణ్కి ధైర్యం చెప్పి కుటుంబానికి అండగా ఉండాలని సూచించారు. కొండపల్లిలోని శ్రీ సిద్ధి వినాయక దేవాలయంలో నవరాత్రులు సందర్భంగా పూజా కార్యక్రమాలు, గణేష్ ప్రతిమను నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించిన తరువాత ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించారు. దానిలో హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా దర్గా పీఠాధిపతి అల్తఫ్ రజా పాల్గొని హైందవ భక్తులకు అన్న ప్రసాదాన్ని వడ్డించి పరమత సహనానికి నిదర్శనంగా నిలిచారు.
అమ్మా, రండి రండి రండి, స్పీడ్గా వచ్చేయాలి. పెట్టుకున్న వాళ్ళు కొంచెం ఎడమకి వెళ్ళండి. అక్కడ మంచినీళ్ళు గ్లాసులు ఉన్నాయి, అటు వెళ్ళండి.